Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మార్నింగ్ ఎలాంటి హడావుడి లేకుండా, ఎలాంటి పప్పులు కానీ పిండిలు కానీ రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడే చేసుకునే క్రిస్పీ అండ్ టేస్టీ రవ్వ దోశ ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇలా రవ్వ దోశ ప్రిపేర్ చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా చాలా బాగుంటుంది, క్రిస్పీగా చాలా బాగుంటుంది దోశ. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు పెరుగు, హాఫ్ కప్పు బియ్యం పిండి, ఫోర్ టేబుల్ స్పూన్ల మైదా పిండి, కొంచెం క్యారెట్ తురుము, కొత్తిమీర, గ్రీన్ చిల్లీస్. బౌల్లో ఒక కప్పు ఉప్మా రవ్వ యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పు బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్ల మైదా పిండి, ఒక కప్పు పెరుగు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. One table spoon salt add చేసుకోవాలి. కట్ చేసి తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము, గ్రీన్ చిల్లీస్, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఆరు కప్పుల వాటర్ తీసుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. మనం కలుపుకున్న పిండి అనేది ఉంటే సరిపోతుందండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. దోశ ప్యాన్ పెట్టుకొని దోశ వేసేసుకోవడం అనేది. స్టవ్ అనేది మీడియం టు సిమ్లో పెట్టి దోశను ఫ్రై ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ దోశ చాలా చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా ఏం టిఫిన్ చేయాలో అర్థం కానప్పుడు ఇలా సింపుల్గా అప్పటికప్పుడే చేసుకునే రవ్వ దోశ ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పిల్లల నుండి పెద్దవారి వరకు అందరూ ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రవ్వ దోశ. కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. అనేది ఫ్రై అయిపోయిందండి. టూ సైడ్స్ తిప్పుకోవాలి. అనేది అయిపోయింది ఫ్రెండ్స్. రిమైనింగ్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్నాక కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా వస్తాయి ఫ్రెండ్స్. మీరు క్రిస్పీగా కావాలంటే స్టవ్ అనేది సిమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నారంటే దోశ అనేది క్రిస్పీగా వస్తుంది ఫ్రెండ్స్. దోశలోకి పల్లి చట్నీ కానీ టమాటా చట్నీ కానీ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టేస్టీ రవ్వ దోశ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి టేస్ట్ చేశారంటే జన్మలో మర్చిపోలేరు, అంత టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.